అందరికీ నమస్కారం. కిచెన్లోని అందరికీ ఎంతగానో యూజ్ అయ్యే కొన్ని టిప్స్ని షేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోని కంఫర్ట్ వేసుకోవాలండి. హాఫ్ కప్పు వరకు కంఫర్ట్ తీసుకున్నాను. ప్యాకెట్ అయితే ఒక ప్యాకెట్ వరకు వేసుకోవచ్చండి. ఇందులోనే మనం యూజ్ చేసే షాంపూని ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు యూజ్ చేసే షాంపూ ఏదైనా పర్వాలేదండి, తీసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్ వరకు షాంపూ వేసుకున్న తర్వాత ఇందులోని కర్పూరం రెండు వేసుకోవాలండి. రెండు బిళ్ళల వరకు తీసుకున్నాను. వీటిని స్మాష్ చేసి పౌడర్లా చేసి వేసుకోవాలి. కర్పూరాన్ని ఇలాగ స్మాష్ చేసి వేసిన తర్వాత హ్యాండ్ వాష్ తీసుకున్నానండి. ఏ హ్యాండ్ వాష్ అయినా పర్వాలేదు. ఒక స్పూన్ వరకు ఇలాగా ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ వాష్ ప్లేస్లోని మీరు డెటాల్ అయినా వేసుకోవచ్చండి. ఇందులోని ఒక స్పూన్ వరకు రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి. సాల్ట్ అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు. ఇందులోని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను కొద్దిగా చేస్తున్నానండి. మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఇదే క్వాంటిటీలోని అన్నీ డబల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫ్లోర్ క్లీనర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. బయట మనం లైజాలు ఇలాగా ఫ్లోర్ క్లీనర్స్ ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటుంటాం కదా, అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈ ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం వేసిన కర్పూరం, రాళ్ళుప్పు అన్నీ బాగా కలిసేలాగా ఇలాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకోవచ్చండి. మనం మాప్ పెట్టుకునేటప్పుడు దీన్ని ఒక కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటున్నానండి. ఇలాగా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగ మనం లిక్విడ్స్ని తయారు చేసుకోవడం వల్ల మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. మనం వేసిన కర్పూరం, హ్యాండ్ వాష్ ఇవన్నీ కూడా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. అలాగే దోమలు, చిన్న చిన్న ఫ్లైస్ ఏవి రాకుండా ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులోని రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు లేదా సాల్ట్ అయినా పర్వాలేదండి. వేసి సాల్ట్ వాటర్ బాగా కలిసేలాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా యూస్ చేయాలో చెప్తానండి. నేను ఇక్కడ కొద్దిగా గోరువెచ్చని వాటర్ అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ వేడి నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఫ్రిడ్జ్లోని కొందరికి ఇలాగా ఐస్ అనేది కట్టేస్తూ ఉంటుంది కదండి. ఎక్కువగా ఐస్ అనేది కట్టేటప్పుడు ఇలాగ మనం గోరువెచ్చని నీటిలోని సాల్ట్ వేసుకొని ఇలాగ కొద్దిగా ఈ ఐస్ పైన కొద్ది కొద్దిగా వాటర్ వేసామంటే చాలా వేగంగా ఐస్ అనేది కరిగిపోతుందండి. మనకి ఐస్ అనేది చాలా తక్కువగా కడుతుంది. ఈ టిప్ కనుక తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. అలాగే మనకి వంట చేసేటప్పుడు, అన్నం వాచేటప్పుడు వేడి గంజి కానీ లేదా ఆయిల్ కానీ వేయించేటప్పుడు ఏదైనా పడుతుంది కదండి, అది మనకి చాలా మంట పెడుతుంది. అటువంటప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో కనుక ఇలాగా ఒక స్పూన్ని పెట్టుకొని ఆ చల్లటి స్పూన్ తోటి ఇలాగ మనం ప్ర ప్రెస్ చేసామంటే మనకి మంట అనేది చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఈ టిప్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. లిప్స్టిక్స్ కొద్దిగా యూజ్ చేసిన తర్వాత అవి డ్రై అయిపోతుంటే పక్కన పడేస్తుంటాం కదండి. అలాగే వాడని లిప్స్టిక్స్ తోటి నెక్స్ట్ వ్యాజ్లైన్ తోటి ఒక మంచి టిప్ చెప్తానండి. ఒక చిన్న స్పూన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం యూజ్ చేయని లిప్స్టిక్లోని కొద్దిగా చిన్న పీస్ తీసుకోవాలండి. చిన్నదైతే సరిపోతుంది. ఇలాగ తీసుకొని ఆ వేడి చేసిన స్పూన్ పైన వేసుకోవాలి. కొద్దిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోని వ్యాజ్లైన్ వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు వ్యాజ్లైన్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా లిప్స్టిక్ వ్యాజ్లైన్ బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ లిక్విడ్ని మనం చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదండి, ఫేస్ క్రీమ్స్వి, లిప్ బామ్వి ఖాళీ అయిపోయినవి, ఆ బాక్సెస్ ఎంటీ బాక్స్ తీసుకొని అందులోని లిక్విడ్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ లిక్విడ్ మనకి డ్రై అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. చాలా ఫాస్ట్గా డ్రై అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. వన్ మినిట్లో ఇలా డ్రై అయిపోతుంది. చూడండి, డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక లిప్ బామ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. లైట్ పింక్ షేడ్ వస్తుంది, చాలా మాయిశ్చరైజర్గా ఉంటుందండి మనకి lip balm. Normal lip balm కన్నా ఇప్పుడు ఈ వింటర్ సీజన్లోని మనకి లిప్ బామ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. లైట్ పింక్ షేడ్ అనేది మనకు వస్తుందండి. నెక్స్ట్ మన ఇంట్లోని సంతూర్ సోప్స్ కానీ ఏవైనా సోప్స్ తీసుకునేటప్పుడు దాంతోపాటు ఇలాగ కార్డ్బోర్డ్ అనేది వస్తుంది కదండి. దీన్ని వేస్ట్గా పడేయకుండా మనకి ఇలాగ అడ్జస్ట్ సైడ్స్ అనేవి లోపలికి అడ్జస్ట్ చేసుకొని ఈ బాక్స్ని మనం రీయూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులోని సాక్సులు పెడుతున్నాను. సాక్సులు బట్టల దగ్గర పెట్టలేము, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఈ కార్డ్బోర్డ్లో కనుక పెట్టుకుంటే తీసుకోవడానికి చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. తీసుకోవడం కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. టిప్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి.